హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి ఈజీగా జంతికలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నానండి. చాలా సింపుల్గా ఉంటుంది ప్రాసెస్ మొత్తం కూడా, అలాగే పక్క కొలతలతో ఉంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, జంతికలు చాలా బాగుంటాయి. అలాగే మనకు నూనెలో వేయించిన తర్వాత కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి ఈ టిప్స్తో. చూడండి, నేనైతే ఇవి నేను మామూలుగా రోజు వాడే బియ్యాన్ని తీసుకున్నానండి. మీకు ఒకవేళ రేషన్ బియ్యం అవైలబుల్గా ఉంటే తీసుకోవచ్చు అవి కూడా. ఇలా నేను ఒక కొలత అనేది తీసుకున్నాను, ఒక ముంతతో తీసుకున్నాను. మీరు కూడా దేంతో తీసుకున్నా ఒక కొలత అనేది పెట్టుకోండి, అప్పుడే జంతికలు పర్ఫెక్ట్గా వస్తాయి, టేస్టీగా కూడా వస్తాయండి. నేను ఇది నైట్ నానబెట్టేశాను. నైట్ నానబెట్టిన తర్వాత మనకి ఇలా ప్రొద్దున లేసేవరకు ఇలా నురగ నురగ వస్తుంది. కొంచెము వాటర్ని ఉడకపోసేసి చక్కగా ఒక రెండు మూడు సార్లు కడిగేసేయండి. ఇలా కడిగేసిన తర్వాత మనము చక్కగా వీటిని చూడండి కడిగేసాను. నీళ్ళు అనేటివి వడగట్టేసేయండి. వడగట్టేసిన తర్వాత దీన్ని ఇప్పుడు మనం మార్నింగ్ అన్నట్టు ఇది నైట్కి నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు మార్నింగ్ మనము వడియాలు అనేటివి చేస్తున్నామండి. చూడండి, ఇప్పుడు మనం కడిగి పెట్టుకున్న వాటిని మనము మిక్సీలో ఇలా వేసేసేయండి. కొంచెం మిక్సీని మీరు తడపండి, తడిపితే మనకు పిండి అనేది మిక్సీకి అంటుకోకుండా చక్కగా వస్తుంది. మూత ప్లస్ మిక్సీ గిన్నె రెండు కూడా చక్కగా కడిగేసండి. ఇందులో ఒక సగం ముంత వరకు వాటర్ వేస్తూ మిక్సీ పట్టండి. మీరు అంటే సన్నగా పట్టాలి చాలా, ముందు ముందే వాటర్ అనేది యాడ్ చేయకండి. ఇది మెత్తగా అయిపోయిన తర్వాతనే వాటర్ అనేటివి యాడ్ చేయండి. ఈ ముంతలో సగం తీసుకున్నాను నేను. అలాగే చూడండి, మనకి ఇటు ఎసరు అనేది పెట్టాలి కాబట్టి ఈ ముంతతో నేను ఇప్పుడు మీకు కొలత అనేది చెప్తున్నాను. మనం ఏ ముంతతో బియ్యం తీసుకున్నామో అదే ముంతతో వేయాలి. రెండు వేసుకున్నానండి, మూడు సగం వేసుకుంటే సరిపోతుంది. ఒక ముంత బియ్యానికి మూడు ముంతల సగం వేసుకుంటే సరిపోతుంది. ఇలా సగానికంటే కొంచెం తక్కువగానే ఉన్నాయి, ఎందుకంటే మనం అందులో యాడ్ చేసినాం కాబట్టి కొంచెం ఎక్కువ తక్కువ ఒక గ్లాస్ అటు ఇటు అయితే ఏం పర్వాలేదండి. కాబట్టి మనము కొంచెం అటు ఇటుగా ఎక్కువసేపు ఉడకబెట్టచ్చు. అలాగే ఎక్కువసేపు ఉడకబెడితే కూడా చాలా టేస్టీగా ఉంటాయి. తగినంత సాల్ట్ అనేది వేసేసుకోండి. పిండి మిక్సీ పట్టేటప్పుడు చూడండి మనకు ఇలా రావాలి. మనకు అసలు బియ్య పిండి బియ్యము అనే గింజ కూడా ఎక్కడ కనిపించకుండా చాలా మెత్తగా మిక్సీ అనేది పట్టాలి. చూడండి, ఇలా పల్చగా జారుడుగా కలపండి, మరీ గట్టిగా పిండిని మిక్సీ పట్టకండి. కొన్ని కొన్ని వాటర్ వేస్తూ చక్కగా ఇలా మిక్సీ పట్టండి. మీకు ఒక ముంతతో ఎన్ని మురుకులు అయితే కూడా ఇప్పుడు చూపిస్తా చూడండి. దీన్ని మనకు ఎసరు వచ్చిన నీళ్ళల్లో చిన్నగా పెట్టండి మంట. ఇప్పుడు చిన్నగా పెట్టేసి మనం ఇందాక మిక్సీ పట్టింది ఇందులో వేసేసేయండి. చక్కగా ఇందులో వేసేసిన వెంటనే కలుపుతూ ఉండండి, కలుపుతూ ఉండండి. మీరు ఇది పొయ్యి మీద పెట్టి ఇంకొక వేరే పని చేసుకుందామని చేసుకున్నారనుకోండి, మొత్తం కిందంతా అడుగు అంటేస్తుంది, లేదంటే గడ్డలు గడ్డలు వచ్చేస్తుంది. కాబట్టి మీరు ఈ పని తప్ప ఏ పని చేయకుండా కొంచెం మనం ఒక్కరోజు కష్టపడితే కొన్ని రోజుల వరకు తినచ్చు, ఒక ఫైవ్ సిక్స్ మంత్స్ వరకు కూడా తినచ్చు. కాబట్టి కొంచెం మనం జాగ్రత్తగా ఉండాలి.
అలాగే ఒక ముంతకి మూడు ముంతల సగం నీళ్ళు పోసుకున్నాం కదా మనము. రెండు ముంతలకి ఆరు ఏడు ముంతల నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది. మనము ఏడు ముంతల నీళ్ళు తీసుకుంటే సరిపోతుంది. అంటే డబుల్ క్వాంటిటీ అనేది తీసుకోండి. ఇందులో నేను కొంచెం లాస్ట్కి వస్తుంది అనే టైంలో ఇలా నేను నువ్వులు అనేటివి వేసానండి. మీకు ఒకవేళ జీలకర్ర, వాము అవి కూడా వేసుకోవచ్చు, అది ఆప్షనల్ అండి. దీన్ని చక్కగా కలుపుతూ ఉండండి, అది గట్టిపడే వరకు కలుపుతూనే ఉండండి. మరి ఎనిమిది ముంతలు వాటర్ అనేటివి వేయకండి. ఎక్కువ వేస్తే మనకు పల్చగా అయిపోయి బాగా సేపు ఉడకబెట్టాల్సి వస్తుంది, అది గట్టిపడకుండా ఉంటుందండి. కాబట్టి మనము పక్క కొలతతో చేసుకోవాలి. ఇలా చూడండి మనకు కరెక్ట్గా వచ్చిందండి. స్టవ్ అనేది ఆఫ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అలానే వదిలేసేయండి. వెంటనే మీరు ఉత్తకండి. అలా ఉత్తడం వల్ల కూడా మనకి చేతికి కొంచెం నొప్పి పెడుతుంది, కొంచెం సరిగ్గా రాకపోవచ్చు. ఇలా నేనైతే గోధుమ పిండి కవర్ అనేది తీసుకున్నానండి. ఇందులో కొంచెం కొంచెం వేసేసి ఇలా ఒక క్లిప్ అనేది పెట్టేశాను పైకి. అలాగే రౌండ్ షేప్ కొంచెం చిన్నగా కట్ చేయండి ఫస్ట్. ఇలా నెమ్మదిగా ఒత్తేసేయండి, చాలా బాగా వస్తాయి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. అలాగే ఈజీగా వీటిని ఎలా తీయాలో కూడా నేను వీడియోలో ఇప్పుడు చూపిస్తాను చూడండి. చూడండి ఇలా సింపుల్గా ఒత్తేసుకోవచ్చు. మీరు ఇలాంటి వాటిలో కవర్లలో వేసి ఒత్తడం వల్ల చాలా బాగా వస్తాయి. మనం ఏ షేప్ అయినా కానీ ఈజీగా వేసేయచ్చు. అలాగే కొంచెం ఇది ప్లాస్టిక్ కవర్ కాబట్టి కొంచెం చల్లారనివ్వండి, ఏం పర్వాలేదు, మరి గట్టిగా ఏమైపోదు. చూడండి ఎండిన తర్వాత మనకి ఇలా వచ్చింది మొత్తం కూడా. దీనికి చాలామంది వాటర్ కొట్టి తీస్తారు కదా, నేను ఇప్పుడు వాటర్ కొట్టకుండానే చూపిస్తే ఎలా తీయాలో. మనం పిండి పర్ఫెక్ట్గా ఎప్పుడైతే ప్రిపేర్ చేస్తామో అప్పుడు మనం వాటర్ కొట్టాల్సిన అవసరం లేదు. చాలా ఈజీగా చూడండి ఎంత బాగా వెళ్ళిపోతున్నాయో, చాలా సింపుల్గా వెళ్ళిపోతాయి. ఎప్పుడు కూడా మీరు కాటన్ క్లాత్ మీద వేయడానికి ట్రై చేయండి, అప్పుడే మనకు కరెక్ట్గా వస్తాయి. కొంచెం మందంగా ఉండే కాటన్ క్లాత్ తీసుకుంటే సరిపోతుంది. వీటిని ఒక త్రీ ఫోర్ డేస్ ఎండబెడితే సరిపోతుంది. ఎండాకాలం కాబట్టి ఒక త్రీ డేస్లో చక్కగా ఎండిపోతాయి. చూడండి మనకి ఎలా వచ్చాయో. వీడియో సెలెక్ట్ చేయండి. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో ఎవరికి యూజ్ అవుతే షేర్ చేయండి. Thank you for watching.